తెలంగాణ మంత్రివర్గ విస్తరణ, ముగ్గురికి అవకాశం. తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమైంది. ముగ్గురు కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ విస్తరణలో బీసీ, ఎస్సీ వర్గాలకు ప్రాధాన్యమిస్తూ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మూడు పదవులను ఖరారు చేసింది. బీసీ వర్గం నుంచి వి శ్రీహరి ముదిరాజ్, ఎస్సీ వర్గం నుంచి వివేక్, ఎస్సీ వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఈ ముగ్గురికి మంత్రి పదవులు దక్కనున్నట్లు సమాచారం. అలాగే శాసనసభ ఉపసభాపతిగా రామచంద్రు నాయక్ ఎంపికయ్యారు. ఈ నియామకాలు సామాజిక సమతుల్యతకు దోహదపడేలా ఉండాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. మొదట సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్లు పరిశీలించబడ్డా ప్రస్తుత విస్తరణలో ఎస్సీ, బీసీ వర్గాలకి అవకాశం ఇవ్వాలని అధిష్టానం స్పష్టం చేసింది. ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉండగా చీఫ్ విప్, సభాపతి పదవులపై కూడా చర్చలు కొనసాగుతున్నాయి. ఈ విస్తరణలో సామాజిక న్యాయం, వర్గీయ ప్రాతినిధ్యం స్పష్టంగా కనిపించనుంది.